హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని. నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు? మా నాన్నగారు చూడండి, నా కోసం బుక్స్ కొన్నారు. 2 కవర్స్ తీసుకుంటే ఒకటి బుక్స్కి, ఒకటి టెక్స్ట్ బుక్స్కి వేసుకోవచ్చు. అప్పుడు మనము ఐడెంటిఫై మంచిగా చెయ్యొచ్చు. చూడండి బుక్స్కి
నోట్బుక్స్.
నోట్ బుక్స్ ఇవి.
హాయ్ మహా, ఇవాళ మీ నాన్నగారు ఇవన్నీ కవర్స్ వేసారా?
అవునమ్మమ్మ, ఈరోజు సండే కదా.
ఇలా 2 కైండ్స్ ఆఫ్ కలర్స్ వేస్తే మీకు ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది, అందుకే వేసారా ఏంటి? ఇవన్నీ నోట్బుక్సా మమ్మీ?
అవును, ఇవన్నీ నోట్ బుక్స్ అమ్మమ్మ. ఇవేమో టెక్స్ట్ బుక్స్.
నోట్బుక్స్ ఇవన్నీ ఎన్ని నోట్బుక్స్ ఉన్నాయిరా నీకు?
లెక్క పెడతాను ఉండు. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 books ఉన్నాయి అమ్మమ్మ.
ఎందుకు 2 కలర్స్ వేసారేంట్రా? 13 బుక్స్.
ఇప్పుడు
ఈ 13 బుక్స్లో 3 బుక్స్ వచ్చేసి మ్యాథ్స్ నోట్ బుక్సే ఉన్నాయి. నువ్వు చూసుకున్నావా?
చూసుకున్నాను.
2 English, 2 science.
2 ఉంటాయి,
No no no, 3 నేను చూసా. 3 మ్యాథ్స్కి ఉన్నాయి, 2నేమో సైన్స్, 2 వచ్చేసి తెలుగు ఉన్నాయి, 2 సోషల్ ఉన్నాయి, 2 వచ్చేసి 2 2 ఉండాలి.
అన్నీ 2 2 ఉంటాయా?
ఒక హోంవర్క్ క్లాస్ మ్యాథ్స్ ఒకటే 3.
మ్యాథ్స్ ఒక్కటే, మ్యాథ్స్ 3 ఎందుకు అమ్మమ్మ మ్యాథ్స్?
ఎందుకంటే 3 అంటే నువ్వు ఎక్కువ అంటే మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది కదరా. మీకు స్టోరీ సమ్స్ ఉంటాయి కదా మమ్మీ, వాటి కోసం మీకు ఎక్కువ నోట్బుక్స్ పడతాయిరా, అందుకోసమనే ఇచ్చినట్టున్నారు మేడం.
ఉంటాయి. ఓకే,
ఇప్పుడు మరి ఇవి వచ్చేసి ఇవి బ్రౌన్ కలర్ కదా, ఇవి వచ్చేసి ఏం కలర్ రా ఇవి?
ఆరెంజ్, బ్రౌన్ ఆరెంజ్ అయితే బాగుంటాయని మా డాడీ వేశారు.
ఆరెంజ్ కలరా? రెండు తీసుకో. అవునా?
సరే, ఇదేమో నా ఫైలు.
ఇవి వచ్చేసి
ఇందులో ఎగ్జామ్ పేపర్స్ ఏమైనా డ్రాయింగ్ వేసుకున్నా కానీ అవి పెట్టుకోవచ్చు ఇందులో ఇలా.
అవునా?
ఇప్పుడు బుక్స్ అయిపోయింది కదా, నా స్టేషనరీ. ఇప్పుడు ఇదేమో ఇది డైరీ.
ఏ బుక్స్ ఇదేంట్రా? ఇదేం బుక్? డైరీనా?
ఆ డైరీ కూడా
ఎవరు రాసారా? నేమ్ ఎంత బాగున్నాయి చూడు. ఎవరు రాసారు ఇవి?
మా డాడీ రాశారు.
మీ నాన్నగారా? నువ్వు కూడా ఇలా రాస్తావా?
రాస్తాను.
నీ హ్యాండ్ రైటింగ్ ఏం హ్యాండ్ రైటింగ్ రా నీది? కర్సివా లుసిడానా?
లుసిడానే.
Lucida hand writing. Very nice writing no. ఇది వచ్చేసి చూద్దాం. ఇది హ్యాండ్ రైటింగ్ బుక్.
నేను చూపిస్తా. ఇది హ్యాండ్ రైటింగ్ బుక్, ఇది హిందీ బుక్.
ఇది ఆహా, ఓకే, గుడ్, బాగుందిరా. ఓ తెలుగు బుక్కి తెలుగులో రాసారా మీ నాన్నగారు?
Telugu book, Hindi book, Hindi ఏమో హిందీ బుక్.
ఓ హిందీలో రాసారు. ఓయ్ నీకు వచ్చా హిందీలో రాయడం?
ఇగో అబాకస్ ఇంగ్లీష్లోనే, ఇంగ్లీషు ఇంగ్లీష్లోనే, కంప్యూటరు ఇంగ్లీష్లోనే,
Science place.
Science కూడా ఇంగ్లీష్లోనే, సోషల్ ఇంగ్లీషే.
That is grammar, I think.
English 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 Anu grammar నువ్వే కదా మళ్ళా తెలుగులో హిందీలో రాస్తే బాగుండదని. GK.
Okay, den of Ken. దాని పేరేంట్రా? డెన్ ఆఫ్ కెన్నా?
అంటే అది కొంచెం వేరేలాగా రాశారు. ఇప్పుడు నా స్టేషనరీ. ఇవేమో అమ్మమ్మ కోసం పెన్స్.
Okay, good.
తీసుకో. ఇది నా ఎరేజర్.
నా కోసం తెచ్చావా ఈరోజు? ఏంటి బయటికి వెళ్ళి?
అవునమ్మమ్మ.
ఓకే.
ఇదేమో నా eraser.
Thank you, thank you mummy. ఇదేంటి ఎరైజర్ భలే స్టైల్గా ఉంది.
ఓకే అమ్మమ్మ.
ఆస్ట్రోనాట్ అదేంటిది?
ఇదే ఆస్ట్రోనాట్ ఎరేజర్ ఇది.
ఓ స్టైల్ రే.
ఇందులో ఇది కంబాక్స్ ఇలా వచ్చింది. ఇంకా కాదు, ఇది స్పైడర్ మ్యాన్ కమ్ బాక్స్.
యూనికాన్ కంబాక్సా ఏంటిది?
ఇక్కడ షార్ప్నర్ వచ్చింది.
ఓకే, గుడ్. అది ఎట్లా ఓపెన్ చేయొచ్చు చూపించు.
ఇక్కడ ఇలా చివరికి ఇలా నొక్కితే వచ్చేసిద్ది.
ఓ భలే ఉంది రా, భలే ఉంది. ఒకసారి ఒకసారి నేను నొక్కుతా ఒకసారి.
తీసుకో కొంచెం అది
ఓహో. అందులో ఏం చేస్తారు? షార్ప్ చేస్తారు.
షార్ప్ చేస్తారు. ఇంకా ఇది కంపార్ట్మెంట్.
ఓకే, గుడ్.
ఇదేమో వచ్చేసి లైటింగ్.
ఏయ్, దేనికా లైటింగ్ ఎందుకురా?
ఈ లైటింగ్ ఎందుకు ఉందంటే, అంటే అప్పుడప్పుడు చీకటిగా ఉన్నప్పుడు, రాత్రి ఒంటరిగా నడుస్తున్నప్పుడు, అప్పుడు అంటే ఎవ్వరు స్కూల్కి రానప్పుడు కొంచెం లేట్ అయితే అప్పుడు మనము వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం దారి కనిపించకపోతే కంబాక్స్ తీసుకొని లైటింగ్ వేసుకోవటానికి.
భలే స్టైల్గా. వేసుకోవడానికా? అబ్బా. అబ్బా, నైట్ ఎందుకు వెళ్తావురా స్కూల్కి? పగలే వెళ్తావు కదా.
ఆహా.
అంటే కరెంట్ పోయినప్పుడు నైట్ రాసుకున్నప్పుడు కనిపించడానికి I think. Okay okay okay. నీలాంటి క్లవర్స్ అట్లనే చేస్తారులే. ఇంకో ఈ టేబుల్స్ బుక్ కవర్ ఎందుకు వెళ్ళా మీ నాన్నగారు మరి?
ఇది పాతదమ్మమ్మ, పాతదే వాడుకుంటున్నా.
పాతదైతే కవర్ వేసుకోవాలి కదా.
ఇక్కడ ఇది చినిగిపోయిందమ్మమ్మ, అందుకు కొత్తది కొనుక్కోవటం ఎందుకు, ఉందిగా.
ఓకే ఓకే, కొత్తది కొనుక్కుంటావా? ఓ.
అయినా కొత్తది కొనుక్కోవటం ఎందుకు, మార్క్స్ బుక్ ఉందిగా, అందులోనే ఉంటాయి 15 వరకు.
ఉంటాయా టేబుల్స్?
15 వరకు ఉంటాయి.
ఓకే ఓకే, 15 తర్వాత నువ్వు ఇందులో చూసి చదువుకుంటావు అన్నమాట. Very nice Roy. Happy? Are you happy?
Yes.
ఇప్పుడు నువ్వు ఇంకే ఇక్కడ బజార్కి వెళ్ళొచ్చి ఇంకేదో కొనుక్కున్నట్టు కనిపించింది నాకు.
షూస్
దేనికి రా షూస్? మీకు ఆ షూ ఉండదు కదా, ఎప్పుడన్నా వేసుకోవడానికా?
ఎప్పుడన్నా వేసుకోవటానికి, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, మళ్ళీ సాటర్డే సాటర్డే వేసుకోవటానికి.
సాటర్డే వైట్ షూ వేసుకోవాలి మీకు, కానీ నువ్వు బజార్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది.
బజార్కి వెళ్ళినప్పుడు అంటే ఎప్పుడన్నా స్కూల్లో
నీ షూ ఎండనప్పుడు కదా.
ఆహా, ఎండనప్పుడన్నా వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వేసుకోవచ్చు.
ఓ ఎస్, నువ్వు మహా తెలివైన దానివి రా.
అమ్మమ్మ నీ పక్కన ఇంకో కవర్ ఉంది, అది ఇవ్వు.
ఎందుకది?
ఒకసారి ఇవ్వు.
ఏ ఎందుకురా అవి?
సరేలే.
ఓకే, ఇప్పుడు నువ్వు అంతకుముందు హోంవర్క్ చేసావు కదా, అవన్నీ ఇందులో రాసుకుంటావా? నీకు హోంవర్క్ అంటే నీకు ఇంకా సిలబస్ స్టార్ట్ కాలేదారా?
స్టార్ట్ అయిందమ్మమ్మ, కానీ అప్పుడే బుక్స్లో రాయకూడదు.
అంటే సిలబస్ కాకుండా వర్క్ షీట్లు చెప్తున్నట్టున్నారు కదా.
అంటే మండే వర్క్ షీట్స్ కాబట్టి
Daily work sheets. Okay, good.
Daily work sheets.
నీకు బాగా అంటే మీ స్కూల్లో ఫేవరెట్ టీచర్ ఎవర్రా?
Pravalika madam మా క్లాస్ టీచర్.
ప్రవళిక మేడం అంటే ఇష్టమా నీకు? నైస్. నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంట్రా?
English.
Okay, good.
English show అన్ని సబ్జెక్ట్స్ నా ఫేవరెట్.
అవునా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ ఆన్సర్. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు ఫేవరెట్ ఉన్నప్పుడే అన్నిట్లో నీకు మంచి మార్క్స్ వస్తాయి. మరి నువ్వేమవుదాం అనుకుంటున్నావు పెద్ద అయిన తర్వాత?
కలెక్టర్.
కలెక్టర్ అవ్వాలంటే నువ్వేం చదవాలి? మంచి కరెంట్ అఫైర్స్ అవన్నీ నేర్చుకోవాలి, జీకే క్వశ్చన్స్ బాగా నేర్చుకోవాలి, సోషల్ బాగా చదవాలి, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ రావాలి కదా, కమ్యూనికేషన్ స్కిల్స్.
ఇంకా ఫిజిక్స్.
ఫిజిక్స్ అంటే మీ నాన్నగారు ఫిజిక్స్ చెప్తారు కాబట్టి నీకు ఫిజిక్సా? అన్ని సబ్జెక్టులో నీకు గ్రిప్ ఉండాలి. ఓకే, ఇప్పటి నుండే బాగా చదువుకున్నావు అనుకో, మంచిగా కలెక్టర్ అవుతాయి.
నేనెందుకు చదవా?
కలెక్టర్ అవుతావు.
నేనెందుకు చదువుతా? నాకు అన్నిట్లో ఫస్ట్ ర్యాంకే కదా.
చదువుతానా? చదవా? చదివితేనే వస్తుంది కదా. <laughs> ఓకే, గుడ్ మహా.
ఇవన్నీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ టింగ్ అని కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ కలర్ ఏంటో కామెంట్లో చెప్పేసేయండి. బాయ్.